రాజమండ్రి గోదావరి నది పుష్కరాల రేవు సమీపంలో నాటు పడవ బోల్తాపడి ఇద్దరు మృతి చెందారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వద్ద గోదావరిలో విషాదం చోటు చేసుకుంది. సోమవారం రాత్రి నదిలో ప్రమాదవశాత్తు ఒక నాటు పడవ బోల్తా పడిన ఘటనలో ఇద్దరు మృతి చెందారు. రాజమహేంద్రవరంలోని సింహాచల్ నగర్, భవానీపురం, శాంతిపురం తదితర ప్రాంతాలకు చెందిన ఇరవై మూడు మంది సోమవారం మధ్యాహ్నం పుష్కర్ ఘాట్కు ఏడు వందల మీటర్ల దూరంలోని బ్రిడ్జి లంకకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో రాత్రి ఏడు ముప్పై గంటల ప్రాంతంలో పడవలో పదకొండు మందిని పుష్కర్ ఘాట్లో దింపారు. మిగిలిన వారిని తీసుకురావడానికి పడవ మళ్లీ వెళ్ళింది. బ్రిడ్జి లంకలో ఉన్న మిగతా పదకొండు మందిని ఎక్కించుకుని వస్తుండగా పాత రైలు వంతెన ఎనిమిదవ పిల్లర్ వద్దకు వచ్చేసరికి పడవలోనికి నీళ్లు రావడం చూసి అందరూ కంగారు పడ్డారు. ఆ హడావుడికి పడవ బోల్తా పడింది. తొమ్మిది మంది నదిలోకి దూకి అక్కడి స్తంభాన్ని పట్టుకుని కేకలు వేశారు. దీంతో చుట్టుప్రక్కల ఉన్న మత్స్యకారులు ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయారు. కాసేపటికి పడవ నడిపిన వ్యక్తి ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నాడు. ఈ ఘటనలో సింహాచల్ నగర్కు చెందిన కావల అన్నవరం, గాడా రాజు అనే ఇద్దరు గల్లంతయ్యారు. విషయాన్ని తెలుసుకున్న అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. Central zone D S P Ramesh Babu ఆధ్వర్యంలో ఎస్ఐలు, సిబ్బంది, జిల్లా అగ్నిమాపక అధికారి లూథర్ కింగ్, సహాయ అగ్నిమాపక అధికారి శ్రీనివాసరావు, డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్ తమ సిబ్బందితో పుష్కరాల రేవుకు చేరుకున్నారు. గల్లంతైన వారి కోసం ముమ్మర గాలింపు చేపట్టారు. మత్స్యశాఖ అధికారులతో చర్చించి పడవలను రప్పించి అగ్నిమాపక సిబ్బంది, మత్స్యకారులు సంఘటన ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టారు. విషయం తెలుసుకున్న joint collector Chinnaramudu, additional S P Subbaraju పుష్కరాల రేవుకు చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షించారు. ముమ్మర గాలింపు అనంతరం అన్నవరం, రాజు మృతదేహాలు లభ్యమయ్యాయి. రాజమండ్రి గోదావరి పరివాహక ప్రాంతంలో నదీ గర్భంలో ఇసుక దిబ్బలపై చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయా అంటే అవును అనే సమాధానం వినిపిస్తుంది. ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా యంత్రాంగం పటిష్టమై నిఘా వ్యవస్థ రూపొందించుకోవాల్సి ఉంది. సమాచార సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్న సమయంలో కూడా రాజమండ్రి నగరం నడి మధ్యలో ఉన్న పుష్కరాల రేవుకి సమీపంలో ఇలాంటి ప్రమాదాలు పొంచి ఉండడం నిజంగా విచారకరం. శాఖల మధ్య సమన్వయ లోపం, మానవ తప్పిదం, మరికొంత ఉదాసీనత వెరసి నిండు ప్రాణాలు బలైపోతున్నాయి. గోదావరి నదిపై నాటు పడవల్లో జనాలను తరలించడానికి ఎలాంటి అనుమతులు ఉన్నాయి? నాటు పడవల సామర్థ్యం ఎంత? చిన్న చిన్న పడవల్లో ఎంతమంది ప్రయాణించవచ్చు? ఇలాంటి సమాచారాన్ని అంతా ఘాట్లలో తెలియజేసేలా ప్రత్యేక సూచికలతో బోర్డులను కూడా ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. పరిసర ప్రాంతాలలో ఎక్కడ ఏ విధంగా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయో సమాచారం వేగవంతంగా వచ్చేలా అధికార యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
ఓకే అండి, ఈరోజు ఈ కోటిలింగాల ఘాట్ దగ్గర bridge number eight pillars eight దగ్గర మనకు తెలిసి ఏడున్నర ఆ టైంలో పన్నెండు మంది వస్తున్న బోట్లో కింద పడిపోయి పోవడంతో ఇద్దరు గల్లంతయ్యారు. ఆ ఇద్దరు గురించి కూడా మనము పర్సూ చేస్తున్నాము. ఎందుకు పోయారు, ఎలా జరిగిపోయింది అనే దానికి ఏమైనా పది మంది ఎవరైతే వచ్చారో, ఈదులాడుకుంటూ వచ్చారో వాళ్ళందరూ కూడా సమాచారం తెలియపరుస్తున్నాం. వాళ్ళు వచ్చిన వెంటనే అసలు ఎందుకు పోయారని పూర్తి వివరాలు మీ అందరూ తెలియపరుస్తాము. మిగతా ఇద్దరు మాత్రం అక్కడే ఉన్నారు. వాటి కొరకు మనము ఎన్ఎస్ఎఫ్డిసి వాళ్ళని అడగడం జరిగింది. అలాగే గజయితగాళ్ళు వచ్చారు. అలాగే ఫస్ట్ చేస్తాం డిఎస్పీ గారు ఉన్నారు, మేము ఉన్నాము, police బృందము, అలాగే fire service, అలాగే JD fisheries, revenue అంతా ఉన్నాము.
Police, revenue, fire service fire service revenue.
వాటి ఇద్దరు గురించి చూస్తున్నాము.
ఏ ఏ సమయం జరిగింది సార్ ఇది?
వాళ్ళు మాకు తెలిసి సమాచారం ఇప్పుడు వాళ్ళ రాజు అనే అతను వాళ్ళ బంధువు చెప్పడం ఏమిటంటే పన్నెండు రెండున్నర ఆ టైంకి పోవడం జరిగింది. జరిగిన సంఘటన మనకు తెలిసిన సంఘటన సెవెన్ థర్టీకి తెలిసింది.
మత్స్యకారులు అంటారా, ప్రైవేట్ ఎవరైనా వెళ్ళారా?
ప్రైవేట్ కానీ యాత్రికులు కానీ అటువంటి వాళ్ళు కాదు, ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళే పోయారు.
సార్, లైఫ్ జాకెట్లు ఏమైనా వేసుకోలేదు వాళ్ళు?
ఏదో అటువంటిది ఏం వేసుకోలేదు.
మినిమం అంటే బోటు మునిగిపోయిందంటే మినిమం ఉండాలి కదా సార్. ఇక్కడే జరిగింది అంటారు.
పూర్తి సమాచారం మనం ఇప్పుడు మిగతా ఎవరైతే తప్పించుకొని వచ్చారో పన్నెండు మంది వాళ్ళని పిలవడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్ ఉన్నారు ఒక ఇద్దరు, వాళ్ళు వస్తే కానీ పూర్తి వివరాలు మనకు తెలియదు.
అసలు దేనికోసం వెళ్ళారు సార్ అసలు?
కాబట్టి అదే వాళ్ళిద్దరిని విచారణ చేస్తాము. వాళ్ళు విచారణ చేసిన తర్వాత దేని కొరకు పోయారు, ఎలా జరిగింది అనే పూర్తి సమాచారము మనం తెలుసుకొని మళ్ళీ తదుపరి చెప్తాము.
మధ్యాహ్నం టూ థర్టీ ప్రాంతంలో కోటిలింగాల ఘాట్ నుంచి సుమారు పన్నెండు మందితో బయలుదేరిన పడవ బ్రిడ్జిలంకకి చేరుకొని తిరిగి ప్రయాణంలో సుమారు ఏడున్నర గంటల ప్రాంతంలో హవలాక్ బ్రిడ్జి ఏడు ఎనిమిది పిల్లర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి బోట్లో నీరు ప్రవేశించి ప్రమాదవశాత్తు బోటు మునిగిపోవడం జరిగింది. అందులో నుండి తొమ్మిది మంది ఈదుకుంటూ పక్కన పిల్లర్ నెంబర్ ఎయిట్ని పట్టుకోవడం, ఆ టైంలో పక్కన ఉన్న జాలర్లు వాళ్ళని సురక్షితంగా ఒడ్డు చేరడం జరిగింది. మే బోటు డ్రైవర్ కూడా ఈ సంఘటన పట్ల ఎటు వెళ్ళిపోయాడు. ఇద్దరు మటుకి అన్నవరం అనే అతను సింహాచలానికి సంబంధించిన Annavaram, age fifty four years. అట్లానే ఇంకొక అతను రాజు ట్వంటీ ఫైవ్ ఇయర్స్. వీళ్ళిద్దరు ఆచూకీ తెలియట్లేదు. వీళ్ళ కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ సర్వీస్, రెవెన్యూ, పోలీస్ అందరం కూడా.
సుమారుగా బోట్లు ఎంతమంది ఉన్నారు?
పన్నెండు మంది ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో పన్నెండు మంది ఉన్నారు.
పోలీసులు గస్తీ లేకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్న ఆరోపణలు ఉన్నాయి. యువత కూడా పెద్ద ఎత్తున వెళ్తున్నారంటారు రోడ్డు చేయడం.
వీళ్ళందరూ కూడా లోకల్ స్థానికులు. వాళ్ళు రకరకాల పనుల మీద వెళ్తుంటారు. వాటి మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. ఎందుకు వెళ్ళారు?
ఇది టూరిజం బోర్డు ఒకటి ఉంది సార్ లోపల రెస్టారెంట్ ఎట్లా ఉంది?
అమ్మా,
టూరిజం.
బోట్ లోపల ఉంది కదండి, కాలువలో.
ఆ, ఆ,
రెస్టారెంట్ బోట్ ఒకటి ఉంది కదా సార్ లోపల. ఇలా డ్రింక్ చేయడానికి వెళ్తారు చాలా మంది ఆరోపణలు.
చూడాలి, దాని మీద దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సి ఉంటుంది.
మీరు మత్స్యకారులను వదిలేస్తున్నారు, కానీ అలా కానగా చాలా జరుగుతున్నాయి. మీరు
ఫోటో షూట్లు కానీ దానికనేది లోపల తీసుకెళ్ళి ఒక తీసుకొస్తున్నారు.
దాని మీద కూడా నిఘా కొనసాగుతుంది. దాని మీద కూడా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి
సార్, రాబోయే రోజుల్లో పోలీస్ శాఖ తరఫున ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
తప్పకుండా ఇటు మీద నిఘా పెడతామండి. ఈసారి ఈసారి ఎలాంటి ఇది జరగకుండా కూడా పూర్తి భద్రతా స్థాయిలో మనం పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఆ లంకల మీద మీ సర్వేలెన్స్ ఏమైనా ఉందండి? ఇప్పుడు ఇక్కడ ఐదు లంకలు ఆరు లంకలు ఉన్నాయి గోదావరిలో.
అవునవును.
ఏంటి జరిగిందన్న?
సిక్స్ థర్టీ అప్రాక్సిమేట్లీ.
ఎవరైనా ఫోన్ చేశారా?
అది వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడండి.
ఏం జరిగిందండి?
అదే ఇక్కడ వాళ్ళు బయటికి వెళ్ళారంట సార్.
ఓకే,
అయితే ఇక్కడ ట్వంటీ ఫోర్ మెంబర్స్ బోట్లు ఎక్కారంట.
వాళ్ళు పోలీసులు పన్నెండు మంది అంటున్నారు, మీరు twenty four members.
Twenty four members అండి. ఆల్రెడీ వస్తున్నారు కదా, బోట్లో వెళ్ళిన వాళ్ళు వస్తున్నారు కదా.
ఎలా జరిగిందంటారు?
ఇక్కడ ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఎక్కితే ఫస్ట్ పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పటికి బోటు మునిగిపోతుందని చెప్పేసేటప్పటికి వెనక్కి తీసుకొచ్చి పది మంది దింపేశారట.
ఓకే
అప్పుడు బోటు మునిగిపోతున్నప్పుడు ఎలా ట్వెల్వ్ మెంబర్స్ని ఎలా తీసుకెళ్తారు?
Okay.
I'm saying you you tell me.
మీ ఇందులో మీ చుట్టాలు ఎవరైనా ఉన్నారు?
మా బ్రదర్ ఉన్నాడండి.
కానీ ఇద్దరు ఇద్దరే.
ఇద్దరే చనిపోయారండి.
ఓకే, మిగతా వాళ్ళు ఇరవై రెండు మంది సేఫ్.
ఆల్రెడీ పది మందిని ఇక్కడ దింపేశారు. పన్నెండు మంది బోట్లు వెళ్ళినారు, పది మంది సేఫ్ అయిపోయారు, ఇద్దరు చనిపోయారు. ఆ పది మంది వస్తే కదా క్లియర్ అవుతుంది what is what అనేది.
వీళ్ళు ఇచ్చే సమాచారం ఏంటంటే
I don't know sir. లైవ్లో ఉన్న వాళ్ళు వచ్చినప్పటికీ what is what అనేది తెలుస్తుంది. వాళ్ళు వస్తారు, మాట్లాడతారు. ఓకేనండి.
మీ బ్రదర్ పేరేంటి?
రాజు,
వయసు ఎంత ఉంటుంది?
ఎక్కడండి area?
Twenty two, Burma, అది భవానీపురం.
రైట్.